రేడియేటర్ డెనిమ్ సరికొత్త బ్రాండ్ ఇప్పుడు అమెజాన్ ఆన్లైన్ షాపింగ్ లో లేటెస్ట్ ట్రెండ్ తో పాటు కంఫర్ట్ స్టైల్ మీ టేస్ట్ కి తగినట్లుగా ఇప్పుడే ఆర్డర్ చేయండి. కేవలం ఆరు వందల తొంభై తొమ్మిది, ఏడు వందల తొంభై తొమ్మిది మాత్రమే.
ఈరోజు sit ఆఫీస్కి వెళ్ళాను నేను. అక్కడ sit ఆఫీసర్స్ నా మీద ఉన్న ఎలిగేషన్స్ గురించి నన్ను చాలా ప్రశ్నలు వేశారు. వాటి అన్నిటికీ సమాధానం చెప్పాను. kelvin ముఠాతో నాకు పరిచయం లేదని, kelvin నేను ఎప్పుడు కలలేదని వాళ్ళకి క్లియర్గా చెప్పాను. సో మళ్ళీ వాళ్ళు ఎప్పుడు పిలిచినా నేను మళ్ళీ వెళ్ళటానికి నేను రెడీగా ఉన్నాను. బేసికల్గా నేను ఎప్పుడు వెరీ రెస్పాన్సిబుల్ పర్సన్. నేను anything illegal, not only drugs, నేను ఎప్పుడు చేయను. నేను ఇది ఇల్లీగల్ అయితే మాత్రం నేను ఎప్పుడు ఇలాంటి అలాంటి పనులు నేను ఎప్పుడు లైఫ్లో చేయలేదు, చేయను కూడా. అండ్ ఇవాళ నేను పోలీస్ డిపార్ట్మెంట్ గురించి పాజిటివ్గా, నాకు పోలీస్ డిపార్ట్మెంట్ అంటే చాలా ఇష్టం. నాకు చాలా సినిమాలు తీశాను నేను డిపార్ట్మెంట్ గురించి. జర్నలిస్టుల మీద ప్రేమతో నేను ఇజం అనే సినిమా తీశాను నేను. కానీ నాకు చాలా బాధగా ఉంది, వాళ్ళ అన్ని ఛానల్స్లో ఉన్న మీడియా మిత్రులందరూ నాకు నిజంగా ఫ్రెండ్సే. నేను వన్ అండ్ టూ వన్ కలుస్తాం, మేము అందరం మాట్లాడుకుంటాం, కాఫీ తాగుతాం. ఎంత ఫ్రెండ్లీగా ఉన్న వీళ్ళు when it time comes like వాళ్ళు చేసిన ప్రోగ్రామ్స్ వాళ్ళకి తెలిసినా తెలియపోయినా కట్టుకథలు చేసి ఏవో హాఫ్ అన్ అవర్ ప్రోగ్రాంలు చేసి నిజంగా చెప్పాలంటే జీవితాలు నాశనం చేశారు వాళ్ళు. మా అమ్మ, నా వైఫ్, నా పిల్లలు, అన్నదమ్ములు నాలుగు రోజుల నుంచి ఏడుస్తూనే ఉన్నారు. నేనే కాదు, చాలా కుటుంబాలు అందరూ. నాకు నిజంగా మీడియా మీద చాలా బాధగా ఉంది. ఎందుకంటే అందరూ తెలుసు, రేపు మళ్ళీ మనం కలుస్తాం కూడా. బట్ వాళ్ళు చాలా డిస్టర్బ్ చేశారు. ఏదన్నా ఉంటే రేపు sit ఆఫీసర్లు డిసైడ్ చేస్తారు.
గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.